వాళ్ళ బాబాయిని చంపడానికి గొడ్డలు కొనుక్కొని పోయినాడు కదిర్లో. అంతకు మించి తెచ్చినటువంటి పరిశ్రమలు కానీ చేసినటువంటి మేలు కానీ కించిత్ కూడా లేదనేది వాస్తవమా కాదా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. ఈ రోజున రాష్ట్రం అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంది. యువత పెద్ద ఎత్తున నిర్వీర్యమవుతున్నటువంటి పరిస్థితులు. 20 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నాం, పుట్టి ఇక్కడే పెరిగినాం. ఎప్పుడు కూడా ఈ ఊర్లో యువకులు అనే వాళ్ళు గంజాయి మత్తులో జోగుతున్నటువంటి పరిస్థితులు మా జీవితంలో మేము చూడలేదు. మొట్టమొదటిసారిగా యువత అంతా కూడా గంజాయి మత్తులో జోగేటువంటి పరిస్థితుల్లోకి పరిపాలన చేస్తున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ఈ రోజున పెద్దలు గౌరవనీయులు నారా chandrababu నాయుడు గారిని కోరుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో యువతను కాపాడండి. నిర్వీర్యమైపోతున్నటువంటి యువత, తెలుగు జాతి భవిష్యత్తు యువత, అటువంటి యువతను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, గురుతరమైనటువంటి బాధ్యత అందరి మీద ఉంది. ప్రత్యేకించి అనుభవజ్ఞులైన మీ మీద మరింత ఎక్కువ ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మా నియోజకవర్గం గురించి అడిగితే, జెండాల కిందికి దింపమ్మా, జెండాల కిందికి దింపు. గతంలో పెద్దలు వచ్చిన రోజున కూడా అడిగాం, ఇమాము మౌజన్లకి జీతాలు ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీకి గౌరవనీయులు chandrababu నాయుడు గారికి మాత్రమే దక్కుతుంది.
జెండాలు ఉంటాయి, లైవ్ ఉండదు.
బాబు జెండాలు దింపమ్మా, లైవ్ ఉంది అక్కడ, జెండాలు దింపు. ఆ కెమెరా కట్టముంది, వెనక కెమెరాలు ఉన్నాయి, జెండాలు దింపాల బాబు. జనసేన సోదరులు మీ ఉత్సాహం లాస్ట్లో చూపిద్దరు, జెండాలు దింపండి. ఇమాం మౌజన్లకి జీతాలు ఇస్తున్నారు కానీ ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జీతాలు కూడా సకాలంలో కానీ ఆలస్యంగా కానీ అందేటువంటి పరిస్థితులు లేవు. పేదరికంలో మగ్గిపోతూ ఉన్నారు. సొంత ఇంటి కల నెరవేరినటువంటి పరిస్థితుల్లో గ్రామంలో ఉన్నటువంటి ఇమాం మౌజన్లు ఉన్నారు. వాళ్ళందరికీ ఎన్టీఆర్ హౌసింగ్ పేరు మీద మన ప్రభుత్వం రాబోతోంది, ఖచ్చితంగా మీరు ముఖ్యమంత్రి అవుతున్నారు. మీరు వాళ్ళందరి జీవితాల్లో కొత్త నూతన ఉత్సాహాన్ని కానీ కొత్తదనాన్ని కానీ తీసుకురావాలని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి మిమ్మల్ని కదిరి నియోజకవర్గ ప్రజల ముస్లిం సమాజం తరపున అడుగుతా ఉన్నానని చెప్పేసి మిమ్మల్ని అర్థిస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, కాపులను కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజెప్తా ఉన్నాను. ఇప్పటికే సమయాభావమైంది, ఇంకా మరిన్ని సమస్యలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో పరిశ్రమలు లేవు. మీరు తీసుకొచ్చినటువంటి హంద్రి నీవా సుజల స్రవంతి నీళ్లు తప్పితే తాగడానికి నీళ్లు లేనటువంటి కరువు ఈ రోజున విలయతాండవం చేస్తోంది. మళ్ళీ మీరు అధికారంలోకి వస్తే కొన్ని మండలాల్లో మాకు ఎక్కడ కూడా